హలో ఆ వినపడుతుందమ్మానబడుతుంది రాంగ్ నెంబర్ అండి అయ్యో అగో అయ్యో నేనేమి చెప్పకుండానే రాంగ్ నెంబర్ అంటా వింటామా నువ్వు చెప్పండి నేను బ్యాంక్ ఆఫ్ బోరబండ్ నుంచి మాట్లాడుతున్నాను జనరల్ మేనేజర్ ని ఎవరండి బ్యాంక్ ఆఫ్ బోరబండ నుంచి జనరల్ మేనేజర్ ని మాట్లాడుతున్నాను ఇప్పుడు మా దగ్గర ఓలేటి లక్ష్మి గారు పదివేలు అప్పు తీసుకున్నారమ్మా ఎవరండి ఓలేటి లక్ష్మి గారు పదివేలు అప్పు తీసుకున్నారు రెండు సంవత్సరాలు అయింది ఇప్పటిదాకా ఒక పైసా కూడా కట్టలేదు లక్ష్మీ పిలుస్తాను లక్ష్మి గారు కా అనుభూ లక్ష్మి ఓ లక్ష్మి ఎవరు కావాలండి మీకు నువ్వెవరా మధ్యలోని ఇప్పుడు చెప్పిందంతా మళ్ళీ చెప్పాలా కదంతా మొదటి నుంచి నేను జనరల్ మేనేజర్ బ్యాంక్ ఆఫ్ బోరబడి నుంచి మాట్లాడుతున్నాను ఊలేటి లక్ష్మి గారు మా దగ్గర పదివేలు అప్పు తీసుకుని రెండు సంవత్సరాలు అయింది హలో ఎవరండి ఎవరండి వరి మీ దోంపల్ దగ వరి మీ దోంపల్ దగ ఎంత మంది ఉన్నారా ఇంట్లోని నేను జనరల్ మేనేజర్లేదు మా ఇంట్లో టీవీ లేదండి రే నీక చెబుడు ఫోన్ చెవు దగ్గర పెట్టి మాట్లాడి చెప్తాను నువ్వు అండి నేను జనరల్ మేనేజర్ बैंक का oh.